ఇక్కడ ట్రాక్ బాగానే చేసిండ్రు కానీ దీని మీద మట్టి పోయాలి, మళ్ళీ ఒక లేయర్ వేసేస్తే ట్రాక్ బాగుంటుంది. ఇది ఏ ఉద్దేశం అయితే ట్రాక్ చేసిందో ఆ ఉద్దేశం ట్రాక్ మట్టి వస్తే క్లియర్ అవుతుంది. లైట్లు అనేది ఎప్పుడు మెయింటైన్ చేయాలి. రెండవది ఏంటంటే అక్కడ ఎక్సర్సైజ్ సంబంధించిన ఐటమ్స్ పోయినాయి, మళ్ళీ దాన్ని చేస్తలేరు, అది కూడా పట్టించుకుంటలేరు.
కొత్తగా వేసినప్పుడు ఉన్నాయంటే అవి పోయినాయి, మళ్ళీ కొత్త రిపేరింగ్ లేదంటావు, మెయింటెనెన్స్ లేదు.
మళ్ళీ రిపేరింగ్ లేదు, ఏది లేదు. ఆల్రెడీ మేము కమిషనర్ దృష్టికి తీసుకొచ్చినాం, ఫోటోలు పెట్టినాం, అప్పుడు ఉన్నప్పుడు అన్నీ చేసినాం, అయినా దాన్ని పట్టించుకుంటలేదు. గతం మొన్న రీసెంట్లో ఒక లాస్ట్ మంత్లో ఈ చెత్త మొత్తం చెక్కియాలని చెప్పి మొత్తం వీడియో తీసి పెట్టినాం. పెట్టినాక లేదు మేడం చేపిస్తాం ఒక వారంలో అన్నది, గీట కొంచెం చేపించిండ్రు, మళ్ళీ ఇడిచిపెట్టిండ్రు. ఇదేమన్నా అంటే కాంట్రాక్ట్ బేసిక్ మీద ఇది ఉందంట. అయితే కాంట్రాక్ట్ బేసిక్ మీద మొన్న శాంక్షన్ అయిందట, డబ్బులు శాంక్షన్ అయినాక వర్క్ కావాలి. ఇప్పుడు ఆ పైసలు వచ్చేసినాక వర్క్ చేస్తే మంచిగా ఉంటుంది.
మీరు రెగ్యులర్గా వాకింగ్కి ఇక్కడికి వస్తున్నారు కదా, ఇప్పటి వరకు ఒక్కసారైనా మీర్పేట్ కమిషనర్ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలిసి ఎలా ఉంది అని ఏమన్నా ఎప్పుడన్నా అడిగిన రోజులు ఉన్నాయా?
వస్తాం. గతంలో వచ్చినప్పుడు ఒక కమిషనర్ వచ్చిండు, ఆ మేడం తిరుగుతున్నా కాబట్టి మేడం తిరిగినప్పుడు కమిషనర్ వస్తుండే.